ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను అందరూ చివరి వరకు చూడండి. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే అల్లాహ్ను క్షమించమని వేడుకుంటున్నాను.
Ayat number 153. يا أيها الذين آمنوا استعينوا بالصبر والصلاة إن الله مع الصابرين.
ఆయత్ నంబర్ 153. ఓ విశ్వాసులారా, సహనం మరియు నమాజు ద్వారా సహాయం అర్థించండి. అల్లాహ్ సహనం పాటించే వారికి తోడుగా ఉంటాడు. మనిషి తన జీవితంలో రెండు ముఖ్య స్థితులను ఎదుర్కొంటాడు. ఒకటి సుఖ సౌఖ్యాల స్థితి, రెండు కష్టాలు కడగండ్ల స్థితి. సుఖ సౌఖ్యాలు ప్రాప్తించినప్పుడు అతడు దైవానికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. కష్టాలు ఎదురైనప్పుడు సహనంతో ఓపికతో దైవ సహాయాన్ని అర్థించాలి. హదీసులో ఇలా అనబడింది: విశ్వాసి వ్యవహారం కడు విచిత్రమైనది. కలిమి కలిగినప్పుడు అతడు అల్లాహకు కృతజ్ఞుడవుతాడు. బాధ కలిగినప్పుడు ఓర్పు వహిస్తాడు. రెండు పరిస్థితులు అతనికి మేలు చేకూర్చుతాయి. సహీ ముస్లిం. ఓర్పు కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, నిషిద్ధ విషయాలను పాపాలను విడనాడటం, వాటికి దూరంగా ఉండడానికి తన్ను తాను నిగ్రహించుకోవడం, భోగాలాలసను మనసైన వాటిని త్యాగం చేయడం, క్షణభంగురమైన ప్రయోజనాలను వదులుకోవడం వల్ల మనస్సుకు కలిగే అసంతృప్తిని ఓర్చుకోవడం. రెండు, దైవాదేశాలను పాటించడంలో ఎదురయ్యే కష్టాలను బాధలను ఓర్పుతో నేర్పుతో భరించడం. మరికొంతమంది ఇలా అభివర్ణించారు: అల్లాహకు ఇష్టమైన వాటిని ఆచరణలో పెట్టాలి. మనసుకు శరీరానికి ఎంత బాధ కలిగినా సరే అల్లాహకు ఇష్టం లేని విషయాలకు దూరంగా మసులుకోవాలి. కోర్కెలు అభిరుచులు ఎంతగా ఉబలాటం చేసినా దైవసమ్మతం కాని వాటిని త్యజించాలి. ఇదే ఓర్పు. ఇబ్నే కసీర్.
Ayat number 154. ولا تقولوا لمن يقتل في سبيل الله أموات بل أحياء ولكن لا تشعرون.
ఆయత్ నంబరు 154. దైవ మార్గంలో చంపబడిన వారిని మృతులు అని అనకండి. వారు బ్రతికే ఉన్నారు, కానీ ఆ విషయం మీకు అర్థం కాదు.
దైవ మార్గంలో అమరగతి నొందిన వారిని మృతులని అనకూడదు. ఎందుకంటే వారి గౌరవార్థం ఇలాంటి మాటలు అనరాదన్నమాట. ఈ సమాధి జీవితాన్ని బర్జఖ్ జీవితం అంటారు. దీన్ని మనం అర్థం చేసుకోలేం. ఈ జీవితం వివిధ స్థాయిల్లో ప్రవక్తలకు, విశ్వాసులకు, చివరికి అవిశ్వాసులకు కూడా ఇవ్వబడుతుంది. అమరగతిని ఆత్మ, కొన్ని ఉల్లేఖనాల ప్రకారం విశ్వాసి ఆత్మ కూడా ఒక పక్షి ఉదరంలో ఉండి స్వర్గములో తాను కోరిన చోట విహరిస్తూ ఉంటుంది. ఇబ్నే కసీర్ ఇంకా ఆలి ఇమ్రాన్ సూరా 169వ వచనంలో చూడ.
Ayat number 155. وَلَنَبْلُوَنَّكُمْ بِشَيْءٍ مِّنَ الْخَوْفِ وَالْجُوعِ وَنَقْصٍ مِّنَ الْأَمْوَالِ وَالْأَنفُسِ وَالثَّمَرَاتِ وَبَشِّرِ الصَّابِرِينَ.
ఆయత్ నంబర్ 155. మేము ఏదో ఒక విధముగా మిమ్మల్ని తప్పకుండా పరీక్షిస్తూ ఉంటాం. భయంతో, ఆకలి దప్పులతో, ధన ప్రాణాల నష్టముతో, పండ్ల కొరతతో పరీక్షిస్తాము. ఈ సహనమూర్తులకు శుభవార్త ఇవ్వండి.
Ayat number 156. الذين إذا أصابتهم مصيبة قالوا إنا لله وإنا إليه راجعون.
ఆయతు నంబరు 156. వారికెప్పుడు ఏ ఆపద వచ్చి పడినా మేము కుద్దుగా అల్లాహకు చెందిన వారము, మేము మరలిపోవలసింది కూడా ఆయన వద్దకే కదా అని అంటారు. ఈ ఆయతులో సహనం వహించే వారికి శుభవార్తలు అందజేయబడ్డాయి. నష్టం వాటిల్లినప్పుడు ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ తో పాటు అల్లా ఉమ్మహ్జుర్ని ఫీ ముసీబతి వ అఖ్లిఫ్ లీ ఖైరుం మిన్హా పఠించడం ఎంతో మహత్పూరకమైనదని, దీన్ని తప్పక చదవాలని చెప్పబడింది. సహీ ముస్లిం కితాబుల్ జనాయిజ్.
Ayat number 157. أولئك عليهم صلوات من ربهم ورحمة وأولئك هم المهتدون.
ఆయత్ నెంబర్ 157. వారిపై వారి ప్రభు దయానుగ్రహాలు కారుణ్యము ఉన్నాయి. సన్మార్గాన్ని పొందిన వారు కూడా వీరే.
Ayat number 158. إن الصفا والمروة من شعائر الله فمن حج البيت أو اعتمر فلا جناح عليه أن يطوف بهما ومن تطوع خيرا فإن الله شاكر عليم.
ఆయత్ నెంబర్ 158. నిస్సందేహంగా సఫా మర్వాలు అల్లా చిహ్నాలలోనివి కనుక కాబా గృహాన్ని సందర్శించి హజ్ ఉమ్రాలు చేసేవారు వాటి మధ్య ప్రదక్షిణ చేస్తే అందులో ఏమాత్రమూ తప్పు లేదు. స్వచ్ఛందంగా ఎవరైనా ఏదైనా సత్కార్యం చేస్తే అల్లాహ్ ఆదరించేవాడు, తెలుసుకునేవాడు. ఆయతులో షఆయిర్ అనే పదం వచ్చింది. షయీరతున్ దాని ఏకవచనం. షఆయిర్ అంటే చిహ్నాలు, గుర్తులు అని అర్థం. ఇక్కడ షఆయిర్ అంటే అల్లా నిర్ణయించిన హజ్ క్రియలు అని భావం. ఉదాహరణకు మౌఖఫ్, అరాఫత్ మైదానము, అక్కడ ఆగడం, సఫా మర్వాల మధ్య సయీ చేయడం అంటే పరిగెత్తడం, హదీ అంటే కుర్బానీ పశువు, మన్హర్ కుర్బానీ ఇచ్చే స్థలం మొదలగునవి. సఫా మర్వాల మధ్య పరిగెత్తడం దోషం కాదు సరిగదా, అది హజ్ సందర్భంగా పాటించే క్రియల్లో ఒక అంశం. మరైతే దివ్య ఖురాన్ పదజాలాన్ని బట్టి అంటే వాటి మధ్య సయీ చేస్తే అది తప్పు కాదు. కానీ చెప్పటాన్ని బట్టి బహుశా ఈ క్రియ పాటించవలసిన అవసరం లేదేమో అన్న సంశయం కొందరికి కలగడం సహజం. ఎవరికో కాదు, స్వయంగా ప్రవక్త ప్రియ సహచరులకే ఈ సందేహం కలిగింది. ఈ విషయం హజరత్ ఆయిషా రజల్లా తలా అన్హా దృష్టికి వచ్చినప్పుడు ఆమె గారు ఇలా అభిప్రాయపడ్డారు: ఒకవేళ మీరు అనుకునేదే నిజమైతే వారు వాటి మధ్య ప్రదక్షిణ చేయకపోయినా తప్పులేదు అని అల్లా సెలవిచ్చి ఉండేవాడు. ఆ తర్వాత ఆమె గారు ఈ ఆయతు పూర్వరంగాన్ని విశదీకరించారు. దాని ప్రకారం ఇస్లాం స్వీకరణకు పూర్వం అన్సార్లు మనాత్ విగ్రహం పేరున కీర్తనలు ఆలాపించేవారు. దానికోసం వారు ముసల్లాల్ అంటే కొండపైన పూజలు కూడా చేసేవారు. అటువంటి పనులు చేసిన తాము సఫా మర్వాల కొండల మధ్య పరుగు తీయడం కూడా తప్పేమో అని అనుమానించసాగారు. ఇస్లాం స్వీకరించిన మీదట వారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఈ విషయమే ప్రశ్నించగా ఈ ఆయతు అవతరించింది. సఫా మర్వాల మధ్య సహీ చేయడం తప్పు కాదు అని అందులో స్పష్టపరచడం జరిగింది. సహీ బుఖారీ, కితాబుల్ హజ్. మరికొంతమంది ఈ ఆయతు నేపథ్యాన్ని గురించి ఎలా వివరిస్తున్నారు. అజ్ఞాన కాలంలో ముష్రికులు సఫా మర్వా పర్వతాలపై రెండు విగ్రహాలను ప్రతిష్ఠించారు. సఫా పర్వతంపై అసాఫ్ అనే పేరు గల విగ్రహం, మర్వా పర్వతంపై నాయిలా అనే విగ్రహం ఉండేవి. సయీ సందర్భంగా వాళ్ళు ఆ విగ్రహాలను ముద్దాడేవారు లేదా చేత్తో తాకేవారు. కానీ ఇస్లాం స్వీకరించిన తర్వాత వారి ఆంతర్యాల్లో సయీ చేయడం బహుశా తప్పేమోనన్న శంక కలిగింది. వారి మనసుల్లో ఉన్న ఈ జంకును దూరం చేయడానికి అల్లాహ్ ఈ ఆయతును అవతరింపజేసి సయీ చేయడంలో చాలా అవసరమని బోధించారు.
ఈ సయి సఫా నుండి మొదలై మర్వా వద్ద ముగుస్తుంది. ఐసరుత్తఫాసీర్.
Ayat number 159. إن الذين يكتمون ما أنزلنا من البينات والهدى من بعد ما بيناه للناس في الكتاب أولئك يلعنهم الله ويلعنهم اللاعنون.
ఆయత్ నెంబర్ 159. మేము అవతరింపజేసిన నిదర్శనాలను మరియు సన్మార్గాన్ని ప్రజల కొరకు గ్రంథంలో విశదపరిచిన తర్వాత కూడా వాటిని దాచిపెట్టే వారిని అల్లాహ్ శపిస్తాడు. ఇంకా వేరే శపించేవారు కూడా వారిని శపిస్తారు. అల్లాహ్ తన గ్రంథంలో అవతరింపజేసిన విషయాలను బుద్ధిపూర్వకంగా దాచి ఉంచడం ఘోర పాపం. ఈ పాపానికి పాల్పడిన వారిని అల్లాయే గాక శపించేవారు కూడా శపిస్తారు. హదీసులో ఇలా ఉంది, తనకు తెలిసిన విషయం గురించి ఎవరైనా అతన్ని ప్రశ్నించగా అతను దాన్ని దాచిపెడితే ప్రళయ దినాన అతని నోట్లో అగ్ని కళ్ళెం వేయబడుతుంది. అబూ దావూద్, కితాబుల్ ఇల్మ్.
Ayat number 160. إلا الذين تابوا وأصلحوا وبينوا فأولئك أتوب عليهم وأنا التواب الرحيم.
ఆయత్ నెంబర్ 160. అయితే పశ్చాత్తాపం చెంది తమ ప్రవర్తనను సంస్కరించుకుని సత్యాన్ని బహిర్గతం చేసిన వారి పశ్చాత్తాపాన్ని నేను స్వీకరిస్తాను, వారి తప్పును మన్నిస్తాను. నేను పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాణ్ణి, అపారంగా కనికరించేవాణ్ణి.